alluarjun issue సంబంధించి రోజు రోజుకు మలుపు తిరుగుతుంది. ఇప్పటికే అల్లు అర్జున్ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఈరోజు వచ్చి ఉన్న సిట్లో భాగంగా పూర్తిగా కూడా తనైతే కూడా అక్కడ జరిగిన సంఘటనలు కావచ్చు, అదేవిధంగా తన్ను ఆ సినిమా హాల్ నుంచి బయటికి రానికపోవడం కావచ్చు, ఎవరు అడ్డుకట్ట వేశారు, అసలు ఎవరు ఆ రోజు బౌన్సర్స్ ఎవరు ఉన్నారు, మీ మేనేజర్లు ఎవరు, అది ఇది అని చెప్పేసి పూర్తిగా ఇక్కడ వచ్చేసి ఈ కేసులో వచ్చేసి 18 మందిని నిందితులుగా చేర్చారు. గతంలో ముందు వచ్చేసి 12 మంది కాగా ఇప్పుడైతే కూడా పూర్తిగా 18 మందిని ఇక్కడ కేసులో కూడా ఇన్వాల్వ్ చేసినట్టుంది, నిందితులుగా గుర్తించినట్టు జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే ఈ 18 నుంచి ఉందో 11 నెంబర్ నుంచి కూడా పూర్తిగా కూడా అక్కడున్న బన్నీవాసు కావచ్చు, ఇంకా అక్కడ బౌన్సర్లు కావచ్చు, మేనేజర్లు ఇద్దరు ముగ్గురు మేనేజర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏదైతే అక్కడ అల్లు అర్జున్ను చూడడానికి ప్రజలు అక్కడున్న ఫ్యాన్స్ ఎగబడి వస్తుంటే వాళ్ళని తోయడం వల్లే ఇలాంటి సంఘటన జరిగిందని కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున చెప్తున్నారు. సో కాబట్టి దీనివల్లే ఒక మహిళ ప్రాణం పోగొట్టుకోవాల్సి వస్తుంది. అలాగే తన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బాబు 9 సంవత్సరాల బాబు ప్రాణాపాయంతో కొట్టుమిట్లాడుతున్నారని కూడా చెప్పొస్తున్నారు. సో కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా కూడా ఏదైతే అల్లు అర్జున్ గతంలో ఈ సిచ్యువేషన్ ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత చాలామంది చాలా పెద్ద ఎత్తున అల్లు అర్జున్కు సపోర్ట్గా నిలిచారు. తన ఫ్యాన్స్ కావచ్చు, అదేవిధంగా నోట్లుగా ఉంటున్న అనేక యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మీడియా ఛానల్ కావచ్చు, ఒక రకంగా సీఎం రేవంత్ రెడ్డిని కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు దుమ్మెత్తిపోశారు. అంటే అసలు ఒక హీరోని ఏంటి ఇలా ఇంత దారుణంగా అరెస్ట్ చేయడం ఏంటి, అసలు ఆ హీరోను తప్పేముంది, అక్కడ ఏదైతే సినిమాల యాజమాన్యం ఉంటుంది కదా, తన తప్పు ఉంటుంది కదా, అసలు ప్రభుత్వమే అక్కడ ప్రొటెక్షన్ ఇవ్వలేనందులే అక్కడ ఫెయిల్యూర్ అయిపోయింది, లా ఆర్డర్ లేదు, అది ఇది అని చెప్పేసి చాలామంది చాలా పెద్ద ఎత్తున విమర్శించడం జరిగింది. సో కాబట్టి దీంతో ఒక రకంగా అయితే కూడా రేవంత్ రెడ్డి గారు అయితే కూడా అనేక మార్లు దాని గురించి కూడా మాట్లాడారు. అక్కడ ఏదైతే ఆయన ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు ఆయన అక్కడ ఇంగ్లీష్ మీడియాకు ఒక నేషనల్ మీడియాకు ఇంటర్వ్యూలో ఉన్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి అక్కడ మహిళ చనిపోయింది, ఒక బాబు చనిపోయింది, అయినా కూడా అక్కడ ఆ సినిమా చూస్తూ అక్కడే ఉండిపోయాడు ఆ హీరో, అసలు వాళ్ళని పరామర్శ లేదు అది ఇదని కూడా తను చెప్పడం జరిగింది. అప్పుడు చెప్పినా కూడా పెద్దగా కూడా ఎవరు కూడా దాన్ని గమనించలేదు, పట్టించుకోలేదు. రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడారని చెప్పారు మాత్రమే కానీ దాని గురించి ఎవరు కూడా మాట్లాడారు. ఆ తర్వాత ఎప్పుడైతే అల్లు అర్జున్ పలుమార్లు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత దానికి సంబంధించి పూర్తిగా కూడా బాధ్యత వహించలేదు. సో కాబట్టి కేవలం 25 లక్షలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారు అని వార్తలు వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ఆయన దిగేసి పూర్తిగా కూడా దీనికి సంబంధించి కూడా పూర్తిగా అసెంబ్లీ సాక్షిగా పూర్తిగా కూడా ఆన్ రికార్డు పూర్తిగా ఆయన చెప్పింది ఏంటంటే, అల్లు అర్జున్కు పూర్తిగా విషయం తెలిసినప్పటికీ కూడా అల్లు అర్జున్ టీం కావచ్చు, అతనికి కావచ్చు, పూర్తిగా ఈ విషయం ఏదైతే మహిళ తొక్కిసలాటలో భాగంగా చనిపోయింది, ఒక బాబు ప్రాణాలతో కొట్టుమిట్లాడుతున్నాడు, సో కాబట్టి ఇక్కడ ఉన్న హీరోను బయటికి వెళ్ళిపోమని చెప్పండి, అల్లు అర్జున్ను ఇప్పుడే తక్షణమే వెళ్ళిపోవాలి, లేదంటే కూడా ఇక్కడ జనాలను కంట్రోల్ చేయడానికి కుదరదని అక్కడ పోలీసు వారు పలుమార్లు లోపలికి రావాలని వచ్చినప్పటికీ అక్కడ ఏదైతే సినిమా హాల్ యాజమాన్యం ఉంటుందో వాళ్ళు కావచ్చు, అదేవిధంగా అల్లు అర్జున్ బౌన్సర్స్ కావచ్చు, అల్లు అర్జున్ పర్సనల్ సెక్యూరిటీస్ ఎవరైనా ఉండరో మేనేజర్లు కావచ్చు, వాళ్ళు తన దగ్గరికి రానిలేదని చెప్పేసి, అదేవిధంగా ఒకవేళ ఇలాంటి సంఘటన జరిగిందని తెలిస్తే అల్లు అర్జున్ ఎక్కడ డిస్టర్బ్ అవుతాడని చెప్పేసి తనకు కూడా చెప్పలేదు అని కూడా చెప్తున్నారు. కానీ ఒక రకంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్న మాటలు ఏంటి, పూర్తిగా కూడా తన టీముకు తెలుసు, అల్లు అర్జున్కు తెలుసు, తెలిసినప్పటికీ కూడా ఒక మహిళ చనిపోయిందని తెలిసినప్పటికీ కూడా అక్కడి నుంచి లేచిపోకుండా సినిమా చూసిన తర్వాతనే మా హీరో ఇక్కడి నుంచి పోతాడు, అసలు వెళ్ళేది లేదు అని కూడా చెప్పారని కూడా తను చెప్తున్నాడు. సో కాబట్టి దీనికి సంబంధించి కూడా అల్లు అర్జున్ కూడా ప్రెస్ మీట్ పెట్టించి అసలు అలాంటి నాకు అసలు ఆ మహిళ చనిపోయిందని మరుసటి రోజు ఆ మరుసటి రోజు మాత్రమే నాకు తెలిసింది, కానీ అప్పటికప్పుడు నాకు తెలిసింది కాదు. అసలు ఆ మహిళ చనిపోయింది, అక్కడ జరిగిన సంఘటన ఇలా జరిగిందని తెలిస్తే కనుక మేము అసలు అక్కడ ఎందుకుంటాము, నాకు ఎవరు కూడా మా టీం కానీ ఎవరే కానీ సినిమాల యాజమాన్యం కానీ ఎవరు కూడా చెప్పలేదు, ఆ తరువాత రోజు మాత్రమే మాకు తెలిసింది. సో కాబట్టి అక్కడ కళ్ళు తిరిగి పడిపోయింది ఆ మహిళ వచ్చేసి, ఒక బాబు కూడా అక్కడ పడి ఉన్నాడంట, ఏదో ఆ తర్వాత చనిపోయారని చెప్పారు కాబట్టి సో కాబట్టి మేము కూడా ఫీల్ అయిపోయాము. తర్వాత అనేక మార్లు మేము కలవాలని చూసాం కానీ అక్కడ వెళ్ళడానికి కుదరదు, అక్కడ వెళ్తే కూడా వాళ్ళు ఆల్రెడీ మీ మీద కేసు కూడా వాళ్ళని కలవకూడదు, వాళ్ళు ఆల్రెడీ మీ మీద కేసు పెట్టారు, సో కాబట్టి మీరు కలవడానికి లేదు, ఏదైనా ఉంటే కూడా జనరల్గా మీరు ఏదైనా సాయం చేయాలనుకుంటే చేసేయండి, ఆ తర్వాత కోర్టులో ఏదైనా ఉంటే చూసుకుందామని చెప్పి వాళ్ళ అల్లు అర్జున్ టీం కూడా లీగల్ టీం కూడా చెప్పిందని కూడా తను చెప్పడం జరిగింది తన వర్షన్ వరకు. కానీ దీనికి సంబంధించి ఇంకొక విధంగా ఇంకొకటి ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిన మాట ఇంకోటి అసెంబ్లీలో వచ్చేసి ఎవరైతే అక్కడికి తనకు తెలిసిన తర్వాత అక్కడ తెలిసి బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చినా కూడా అసలు అక్కడ మహిళ చనిపోయిందని కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా తను మళ్ళీ కారులో వెళ్తూ వెళ్తూ పైన సన్ రూఫ్ ఓపెన్ చేసి మళ్ళీ అక్కడ ఉన్న జనాలకు అయితే కూడా చేతులు దాదాపు వచ్చేసి 2 కిలోమీటర్ల వరకు అలా బండిలోనే అలా వెళ్ళాడు. సో వచ్చేసి చేతులు ఊపుకుంటూ అలా వెళ్ళాడు. దాంతో మరింత క్రౌడ్ ఎక్కువై చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది, కంట్రోల్ చేయలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి సో కాబట్టి ఇలాంటి సంఘటన జరిగింది. అయినా కూడా అక్కడ సంఘటన జరిగింది అని ఒక మహిళ దురదృష్టవశాత్తు మరణించిందని తెలిసినప్పటికీ సో కాబట్టి అయినా అతను మళ్ళీ సన్ రూఫ్ ఓపెన్ చేసి ఎందుకు ఇది చేస్తున్నాడు అని చెప్పేసి దాని గురించి కూడా చాలా తీవ్రంగానే ఆయన విమర్శించడం జరిగింది. చెప్పాడు. సో కాబట్టి ఎవరైనా కూడా జనరల్గా అయితే కూడా అక్కడ ఏదైనా ఏ హీరో కావచ్చు ఎవరైనా కావచ్చు, ఒకవేళ ప్రజలు జనాలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఫ్యాన్స్ తను చూడడానికి వచ్చినప్పుడు ఆయన కారులో కూర్చుంటే సమంజసం కాదు. అయినప్పటికీ అప్పటికీ నాకు మహిళ చనిపోయిందని తెలియదు, కేవలం వచ్చేసి అక్కడ అన్కంట్రోల్గా ఉండరు, జనాలందరూ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితులు ఉండరు కాబట్టి నేను అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను కాబట్టి. సో కాబట్టి జనరల్గా వచ్చేసి ప్రజలందరూ అక్కడ ఉన్న జనాలందరూ కూడా చేతులు ఊపుతుంటే బయటకు వచ్చి ఒక్కసారి అలా చేతులు ఊపితే కూడా వాళ్ళు కూడా వెళ్ళిపోతారని చెప్పేసి కాస్త ఒక 100 మీటర్లు మాత్రమే, ఒక 100 ఫీట్లు మాత్రమే నేను అలా చేశాను, ఒక 100 మీటర్లు మాత్రమే నేను అలా కార్లో అలా సన్ రూఫ్ ఓపెన్ చేసి చేతి రూపాయలు తప్ప అసలు ఎక్కడ కూడా నేను ఇది చేయలేదు, అసలు ఇలాంటి రాంగ్ అలిగేషన్స్ అది ఇది అనే విధంగా తన వర్షన్ తను చెప్పాడు. ఆ తర్వాత వచ్చేసి పూర్తిగా కూడా దీనికి సంబంధించి పిన్ టు పిన్ పూర్తిగా కూడా పోలీసు వారు కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత, అల్లు అర్జున్ మాట్లాడిన తర్వాత ఆ మరుసటి రోజు పోలీస్ శాఖ పూర్తిగా కూడా అక్కడ ఉన్న వీడియోలకు సంబంధించింది కావచ్చు, ఎవరైతే ఎప్పుడైతే ఆ మహిళ తొక్కిసలాటలో భాగంగా చనిపోయిందో, అక్కడ బాబు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్లాడుతున్నాడో అప్పుడు అక్కడ ఉన్న సెక్యూరిటీ ఏదైతే పోలీసు వారు ఉన్నారో, సో కాబట్టి పలుమార్లు వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పటికీ హీరో దగ్గరికి పర్మిషన్ ఇవ్వలేదు లోపలికి వెళ్ళడానికి. సో కాబట్టి ఇవ్వకపోగా ఆ తర్వాత వచ్చేసి వాళ్ళు చాలా తీవ్రంగా ఒకసారి హెచ్చరించిన తర్వాత మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది, హీరోను మిమ్మల్ని అందరినీ కూడా జైల్లో పెట్టాల్సి వస్తుంది, అక్కడ మహిళ చనిపోయింది, దీంట్లో మీరే దీనికి పూర్తిగా బాధ్యత వహించాల్సి వస్తుంది, సో కాబట్టి ఇప్పుడు తక్షణమే వెళ్ళిపోవాలి అది ఇదన్న అన్నారని చెప్పేసి అక్కడ ఏదైతే పూర్తిగా తన దగ్గరికి అల్లు అర్జున్ దగ్గరికి పోలీసు వారు వెళ్ళిన వీడియోలు అయితే ఎక్కడా కూడా కనిపించలేదు. కానీ సినిమాల్లో జనరల్గా వచ్చేసి మెట్లు ఎక్కిపోయేటి కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్లకు ఆ వీడియోలు ఓపెన్ చేయడం జరిగింది. సో కాబట్టి దానికి సంబంధించి కూడా పూర్తిగా కూడా చాలామంది పోలీసు కూడా అనేక మార్లు చాలామంది చాలా పెద్ద ఎత్తున కూడా చాలా తీవ్రంగానే అల్లు అర్జున్ విమర్శించడం జరిగింది. అదేవిధంగా కొంచెం ఏదైనా కూడా కొంచెం అయితే కూడా కొంచెం కొంతమంది కూడా కొంచెం ఓవర్గా కూడా మాట్లాడినట్టయితే కూడా కనిపించింది అక్కడ. అసలు మీ సినిమా ఇండస్ట్రీలో ఎంత అక్కడ ఉంటారా, అసలు మీ స్థలాలు ఏంటి, మీరేంటి, అది ఇది అన్నట్టు కూడా కొంచెం తీవ్రంగానే ఇంటు the belt అన్నట్టు కనిపించింది. సో తర్వాత విషయం కానీ ఎన్ని జరిగిన తర్వాత దానికి సంబంధించి కూడా పూర్తిగా కూడా అక్కడ ఎక్కడ కూడా వాళ్ళు అయితే అల్లు అర్జున్ ఫ్యామిలీ నుంచి కూడా ఏ ఒక్కరు కూడా దాని గురించి స్పందించలేదు, దాని గురించి మాట్లాడలేదు. ఆ తర్వాత వచ్చేసి కొంతమంది అయితే మూకుముడిగా కొంతమంది ఇంటి మీద దాడి చేయడం, అక్కడున్న పూలకుండీలను కొట్టడం, అక్కడ అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసి రాళ్ళు రువ్వడం ఇది ఇది అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున. ఆ తర్వాత కూడా దీనికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. అది ఎవరైనా కూడా ఇలాంటి చేయడం పద్ధతి కాదు, సో కాబట్టి ఇలా చేసిన వాళ్ళని తప్పకుండా శిక్ష పడాలి, అక్కడి నుంచి క్లియర్ చేయండి అని చెప్పేసి పోలీసు వారు వచ్చేసి అక్కడి నుంచి పూర్తిగా అందరినీ క్లియర్ చేయడం జరిగింది. అప్పటికి కూడా అల్లు అర్జున్ ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా స్పందించలేదు. ఆ తర్వాత కేవలం వచ్చేసి అల్లు అరవింద్ వచ్చేసి ఇది చట్టపరంగా చూసుకుంటాము, ఇది వచ్చేసి మా చేతుల్లో మేమేం ఇక్కడ ట్రిప్ కావాలనుకోలేదు, సో అసలు ఇక్కడ జరిగిన సంఘటనలకు దానికి సంబంధించింది పూర్తిగా కూడా మేము కోర్టులో తెలుసుకున్నాం, పోలీసు వారు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, మాకు ఎలాంటి లేదని చెప్పారు. ఆ తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత ఈరోజు ఎంక్వైరీలో కూడా పూర్తిగా పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి కూడా అడిగిన తర్వాత దానికి సంబంధించి ఆయన కనుక్కున్న అక్కడ పోలీసు వారు కూడా తను చాలా తీవ్రంగా క్వశ్చన్ చేశారు. అసలు ఈ విషయం తెలిసినా కూడా మీరు ఎలా లోపల ఉన్నారు, ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీరు సన్ రూఫ్ ఓపెన్ చేసి అలా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, అసలు మీ దగ్గరికి పోలీసు వారు వచ్చినప్పుడు మీ దగ్గరికి మీ పర్సనల్ సెక్యూరిటీ ఎందుకు మీ దగ్గరికి రానికలేకపోయారు, అసలు ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది, దాన్ని మీరు ఎందుకు గ్రహించలేకపోయారు, అసలు దాంట్లో మీకు అసలు పర్మిషన్ సినిమాలకు రావడానికి పర్మిషన్ లేకపోయినా మీరు ఎలాగో వచ్చారని చెప్పేసి అన్నీ అడగడం జరిగింది. అన్నీ అడిగిన తర్వాత అల్లు అర్జున్ కూడా పూర్తిగా కూడా దానికి సంబంధించి కూడా పూర్తిగా ఇప్పటికి కూడా మీరు దానికి స్టిక్ ఆన్ అయి ఉండరా, మీకు ఏది మహిళ అయితే తెలియదు అని చెప్తున్నారో, మాకు మరుసటి రోజు వరకు తెలియదు, నాకు ఎవరు చెప్పలేదు అంటున్నారో, సో కాబట్టి ఈ మాట మీద ఇప్పటికి కూడా మీరు స్టిక్ ఆన్ అయినారా అంటే అవునని కూడా చెప్పారని కూడా వినిపిస్తున్నాయి జనరల్గా వచ్చేసి. సో కాబట్టి దీంట్లో ఏంటంటే ఎవరైతే తీవ్రంగా అల్లు అర్జున్ అభిమానిస్తుంటారో, అదేవిధంగా రాజకీయ ప్రముఖులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, ఒక న్యూట్రల్గా కొంతమంది వ్యూవర్స్ కావచ్చు, ఆలోచించేది ఏంటంటే ఒకవేళ అది కూడా అల్లు అర్జున్ కూడా ఇలా తెలిసి అతను చనిపోయిన ఆ అమ్మాయి అక్కడ చనిపోయిందని తెలిసినప్పటికీ కూడా తను అక్కడే కూర్చొని ఉన్నాడు, సినిమా చూసిన తర్వాతనే బయటికి వస్తాడు అని అన్నాడు అంటే జనరల్గా వచ్చేసి దీంతో ఎందుకంటే ఒక సీఎంగా ఉంటున్న వ్యక్తి ఇలా ఒక మాట మాట్లాడాడంటే తప్పకుండా కాస్త కోస్తో తప్పకుండా ఉంటుంది కాబట్టి సో అతను చెప్పింటాడు అని చెప్పిన వర్షన్ ఏదైతే ఉందో, సో కాబట్టి దీంట్లో కూడా కొంతమంది కన్ఫ్యూజన్తో ఉన్నారు. ఆ తర్వాత వచ్చేసి పోలీసు వారు చెప్పిన దాంట్లో కూడా కొంతమంది కన్విన్స్ అయ్యారు. ఆ తర్వాత వచ్చేసి దానికి సంబంధించిన పూర్తిగా కూడా అల్లు అర్జున్ ఇప్పటికి కూడా ఆ మాట మీద స్టిక్ ఆన్ అయిండా లేదా అనేది చాలామందికి ఇదే ఆలోచన ఉంది. అసలు అల్లు అర్జున్ లాంటి ఇంత పెద్ద పాపులారిటీ ఉన్న పెద్ద హీరో ఒక విధంగా అబద్ధాలు ఎందుకు చెప్తాడు, అసలు మీడియా దగ్గరికి వచ్చి అతను అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏంది? ఒక రకంగా జనరల్గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఏదైనా అక్కడ ఏదైనా ఇప్పుడు మనం చూస్తున్నాం ఏదైనా సినిమా ఇండస్ట్రీ మీడియా వ్యవస్థ అనేది పక్క పక్కన కాదు, అక్కడ ఎక్కడెక్కడో అక్కడ సంబంధించిన వాళ్ళ దగ్గర దగ్గర మాత్రం మీడియా వ్యవస్థలు సినిమా ఇండస్ట్రీ పూర్తిగా దగ్గర దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏదైనా ఒక చిన్న సంఘటన ఏదైనా జరిగినా కూడా క్షణాల మీద వాళ్ళ దగ్గరికి అందుతాయి. కాకపోతే ఆ రోజు రాత్రి సినిమా చూసిన తర్వాత 9:30 నుంచి రాత్రి 12 గంటల 12 గంటల సినిమా చూసిన తర్వాత ఆ తర్వాత ఒకవేళ ఏమన్నా పనుకొని నిద్రపోయిన తర్వాత ఆ రోజు మరుసటి రోజు వచ్చింది, మరుసటి రోజు పొద్దున తెలిసిందని చెప్తున్నాడా, లేకపోతే కూడా అసలు ఎవరు కూడా తనకు చెప్తే డిస్టర్బ్ అవుతాడు, ఈ సినిమా ఏదైతే బాగా సక్సెస్ అయిందని మంచి మూడ్లో ఉన్నాడో ఆ మూడ్లో ఉండి అసలు ఇది తెలిసినంత మాత్రాన వాళ్ళేం బతికి రారు కదా, ఎందుకని వాళ్ళ వాళ్ళు ఇగ్నోర్ చేశారా తనకు తెలియకుండా అనేది అర్థం కాలేదు. కానీ ఏది ఏమైనా కూడా ఇప్పుడు అల్లు అర్జున్ అయితే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అతన్ని అయితే కూడా నెట్టినట్టుగా అనిపిస్తుంది. సో కాబట్టి ఈ కేసులో కూడా పూర్తిగా ఒక రకంగా మనం చూస్తే కూడా ఏదైతే దిల్ రాజు కోసం అందరూ కూడా వెయిట్ చేశారో, దిల్ రాజు అమెరికాలో ఉన్నాడు. సో కాబట్టి ఆ తర్వాత ఈరోజు రావడంతో హుటాహుటిన తను సీఎం రేవంత్ రెడ్డిని కలచడం, అక్కడ జరిగిన సన్నివేశం కావచ్చు, అనేక సమస్యలకు కావచ్చు, ఏదైతే బాధ్యత కుటుంబం ఉందో ఆ కుటుంబానికి ఏ విధంగా సాయం చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అది దాన్ని కూడా పూర్తిగా కూడా దాని గురించి సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడిన తర్వాత తను ప్రెస్ మీట్ పెట్టి కూడా ప్రెస్ మీట్ ద్వారా అన్నీ చెప్పడం జరిగింది. తను ఏదో జాబ్ చేసి చిన్న జాబ్ చేసుకుంటున్నాడు, ఆ జాబ్ కూడా తనకు కూడా ఏ సినిమా ఇండస్ట్రీలోనే ఒప్పుకుంటే కూడా సినిమా ఇండస్ట్రీలోనే ఒక జాబ్ ఏర్పాటు చేస్తాం, అదేవిధంగా దానికి పెద్ద ఎత్తున సాయం అందే విధంగా నేను చూసుకుంటాము. సీఎం రేవంత్ రెడ్డితో కూడా ఏదైతే స్పెషల్ షోలు ఇప్పటి నుంచి ఉండవు తెలంగాణలో, స్పెషల్ రేట్లు సినిమాలకు ఉండవు అని చెప్పారో దానికి సంబంధించింది కూడా పూర్తిగా కూడా అపాయింట్మెంట్ తీసుకొని పూర్తిగా హీరోలందరూ కూడా కలిసి ఒకసారి సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ ప్రతి ఒక్కరు కూడా కలిసి తనతో చెప్పుకుంటాము, ఈ ప్రాబ్లమ్ని ఇంత మరింత పెంచకుండా దీన్ని ఎక్కడైనా చక్కబరిచే విధంగా కొన్ని సిచ్యువేషన్లు బట్టి దాన్ని క్లియర్ చేసే విధంగా కూడా చూస్తామని కూడా తను చెప్పడం జరిగింది. సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఇంకా మరికొద్ది రోజుల్లో ఈ విషయానికి సంబంధించి కూడా తెరపడబోతుంది అనేది క్లియర్ కట్గా కనిపిస్తుంది.